హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం వేడి వేడిగా కందిపప్పుతో బేల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది మా అత్త చేసింది, చాలా బాగుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అండ్ బేల పులుసు కొంతమంది కందిపప్పుతో చేస్తారు, కొంతమంది శనగపప్పుతో చేస్తారు. సో ఇలా కందిపప్పుతో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఈ బేల రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ బేల రసంకి మనము కందిపప్పు ఉడకపెట్టుకోవాలి. సో అందుకనే కుక్కర్లో బ్యాళ్ళు వేసి కొన్ని నీళ్లు, కొద్దిగా పసుపు వేసి ఇలా ఉడకపెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోని నీళ్లు వేడిగా ఉంటాయి కదా, సో ఆ వేడి నీళ్లు సపరేట్ చేసేసి కొద్దిగా అందులోనే చింతపండు వేసి నానబెట్టామన్నమాట, త్వరగా నానడానికి. ఒకవేళ కావాలంటే మీరు చింతపండుని ముందుగానే చాలా నీటిలో నానబెట్టుకోండి. మేము టైం లేక ఇలా వేడిగా ఉన్న కందిపప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ బేల పులుసుకి. సో మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి పొడి వేసుకోండి అందులోకి, ఒకవేళ వట్టి కొబ్బరి ఉన్నా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని గోడంబి వేస్తే పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. సో తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కర్రీ మొత్తానికి సరిపడా కారం, కొద్దిగా ధనియాలు, కొద్దిగా చెక్క, కొన్ని లవంగాలు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకొని, తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేసి ఇది మొత్తం పేస్ట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ బేల పులుసుకి ఈ మసాలా అనేది కంపల్సరీ అనమాట. సో అందుకని ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు పులుసు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేయండి. అవి చిటపట్లాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి ఇలా వేసాము. వీటిని కాసేపు ఫ్రై చేయండి. సో మీలో ఎంతమందికి ఈ కందిపప్పుతో బేల పులుసు తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్, ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసి ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇందులోకి మనము ఇందాక బేళ్ళ నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండుని రసం తీసి ఆ నీళ్ళతో సహా ఇందులోకి వేసేసేయండి. తర్వాత ఇప్పుడు ఉప్పు అనేది ఇప్పటి వరకు వేయలేదు. సో ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు, రాళ్ళుప్పు వేస్తున్నాము. వేసేసి ఇందులో లాస్ట్ ఫైనల్గా ఇలా కొద్దిగా పచ్చి ఆనియన్ని ఇలా కట్ చేసి వేస్తే మధ్య మధ్యలో పులుసులో ఇలా ఆనియన్ తగులుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న కందిపప్పు కూడా ఉంది కదా, అది కూడా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఆల్రెడీ కందిపప్పు ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోదు, జస్ట్ ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది అనమాట.
సో ఇలా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా మనము కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుంటే సూపర్ అండ్ యమ్మీ బేళ్ళ పులుసు రెడీ అయిపోతుంది. సో చూడండి, బాగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు అట్ లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర అనమాట. సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. దీన్ని వేడి వేడి ముద్దలోకి అయితే బెస్ట్ కాంబినేషన్, రైస్లోకైనా రోటీస్లోకైనా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi all.